No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో 1-2 సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు అయితే అతి తక్కువ ధరలో మీ ముందు తీసుకొని రావడం జరిగింది. దీని యొక్క రంగు వచ్చేసి ప్యూర్ కాకినెమలి, ఎత్తు 23 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి సంవత్సరం 4 నెలలు, అంటే 16 నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చండి. లొకేషన్ వచ్చేసి భీమవరం ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి భీమవరంగా చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు. మీలో ఎవరైనా సరే ఈ పుంజు ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో జాగ్రత్తగా చూసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.